Hi friends, welcome back to Meeku Telusa. మనలో చాలామందికి అప్పుడప్పుడు Back Pain వస్తుంటుంది. ఇది వస్తే మాత్రం ఎవరో గుణపంతో పొడిచినంత నొప్పిగా ఉంటుంది. ఇకపోతే Back Pain రావడానికి గల కారణాలు, అది పోవడానికి ఫాలో అవ్వాల్సిన ఫైవ్ స్టెప్స్ ఎక్సర్సైజ్ గురించి ఈరోజు మీకు చెప్తాను. Back Pain రావడానికి గల కారణాలు ఏంటంటే, ఒకే చోట ఎక్కువసేపు కూర్చొని పనిచేయడం, సరిగ్గా కూర్చోకపోవడం, అధికంగా ఒత్తిడికి లోనవ్వడం, ఎక్కువగా దెబ్బలు తినడం లేదా యాక్సిడెంట్లలో లేదా ఎముకలు విరగడం లాంటి వాటి వల్ల Back Pain ఎక్కువగా వస్తుందంట. మరి అది తగ్గాలంటే మీరు ఫాలో అవ్వాల్సిన చిట్కాలు: నడుమును కింద పెట్టి వీపును పెక్కి పెట్టి వెల్లకిలా పడుకొని కాసేపు అలా ఉండాలంట. ఆ తరువాత మోకాళ్ళను చెస్ట్ వరకు తీసుకొచ్చి కాసేపు కొంచెం లూజ్గా చేతులతో పట్టుకోవాలంట. ఆ తరువాత వెల్లకిలా పడుకొని నడుమును ఒక పక్క కాలు సహాయంతో తిప్పాలి. ఇదే పద్ధతి మరో కాలుతో కూడా చేయాలి. ఆ తరువాత మోకాళ్ళు వేసి చేతులను భూమికి ఆంచి నడుమును కిందకు పైకు ఆడిస్తూ ఉండాలి. మీ మోకాళ్ళ ఎత్తు ఉన్న ఒక బల్లను తీసుకొని దానిపై కాళ్ళను పైకెత్తి ఉంచి నడుమును అటు ఇటు తిప్పుతూ ముందుకు వెనక్కు వంచుతూ ఎక్సర్సైజులు చేయాలంట. ఈ ఎక్సర్సైజులు ఫాలో అవుతే తప్పకుండా మీ నడుము నొప్పి మాత్రం తగ్గిపోతుందని చెబుతున్నారు.